హాయ్ అండి, అందరికీ నమస్కారం. మిడిల్ క్లాస్ బడ్జెట్లో చాలా చీప్గా మనకు ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. మీరు ఇక్కడ చూసుకుంటే హైవే నుంచి వీడియో తీస్తున్నాను. హైవే నుంచి పక్కనే వెంచర్లో ఇల్లు అన్నమాట. రోడ్లు అన్నీ మీకు చూపించాలి, చుట్టుపక్కల పరిసరాలు అన్నీ మీకు చూపించాలి కనుక ఇక్కడి నుంచే వీడియోస్ అయితే తీస్తున్నామండి. ఇక్కడ రోడ్లోంచి హైవే నుంచి పక్కన వెంచర్లో అన్నమాట ఈ ఇల్లు. సో ఎంత రేటు ఏంటి అనేది వీడియో మొత్తం చూడండి, మీకు పూర్తిగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. ఇక్కడ హైవే నుంచి పక్కన వెంచర్లో ఈ రోడ్లు అయితే ఇలా ఉన్నాయండి. వెంచర్లోనే రోడ్లు అనేవి తార్ రోడ్ అండి. తార్ రోడ్ నుంచి ఇలా సైడ్ సైడ్గా ప్లాట్స్ అయితే పెట్టి ఇల్లులు అయితే కట్టుకుంటున్నారు. మొత్తం ఒక 7-8 ఇల్లులు అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే పూర్తయింది. గృహప్రవేశాలు కూడా అయిపోయాయి. ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ అనేది డెవలప్ అవుతుందండి. అందుకనే చాలా తక్కువ రీజనబుల్ రేట్కి అయితే మీకు ఇల్లు అయితే ఇస్తున్నారు. సో ఒక 7-8 ఇల్లులు అయితే ఈ వెంచర్లో ఇప్పటికీ అయిపోయాయి. గృహప్రవేశాలు కూడా ఇంకా కన్స్ట్రక్షన్ కొన్ని జరుగుతున్నాయి. మీరు చూడొచ్చు చుట్టుపక్కల ఇల్లు కూడా ఎలా ఉన్నాయో. సో అదనమాట. ఇల్లు వచ్చేసి సేల్కి ఇదేనండి. ఈ పక్కంది కూడా ఇద్దరు ఒకరే ఓనరు. రెండు హౌసులకైతే ఒక ఓనరే. ఆ పక్కన ఇల్లు అయితే సేల్ అయిపోయింది. ఈ పక్కది సేమ్ అదే ఇల్లు అండి. సేమ్ ఇంకా ఏం తేడా లేకుండా రెండు ఇల్లులు ఒకేలాగైతే కట్టారు. ఒకటైతే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది, కొనుక్కున్నారు వాళ్ళు, గృహప్రవేశం కూడా అయిపోయింది. ఇక నెక్స్ట్ది కన్స్ట్రక్షన్, ఇంకా కన్స్ట్రక్షన్ అయితే పూర్తిగా అయిపోయిందండి. కాకపోతే టైల్స్ వర్క్, కలర్ వర్క్ ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. సో మీరు కొనుక్కోవాలి అనుకుంటే ఇప్పుడే మీరు కొంచెం అడ్వాన్స్ అయితే ఇస్తే ఆ తర్వాత వర్క్ అనేది మీకు పూర్తిగా కంప్లీట్ చేసి మీకు కీస్ అయితే ఇస్తారన్నమాట. సో మీరు కొనుక్కోవాలనే ఉద్దేశం కానీ ఉంటే కింద అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఎక్కడ ఏంటి అని అనేది కూడా మీకు పూర్తిగా రిప్లై అయితే ఇస్తానన్నమాట. సో ఇక్కడ మెయిన్ డోర్లో నుంచి ఇది వచ్చేసి పిఓపి అండి. ఇంకా పూర్తిగా కలర్స్ అయితే వేయలేదు. సో ఇది వచ్చేసి హాలు. హాల్లో ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. అది ఇదే కొంచెం వాష్ ఏరియా లాగా పెట్టి ఆ పక్కకి బాత్రూమ్ అయితే ఇచ్చారనమాట. ఇది వచ్చేసి హాల్లో కామన్ బాత్రూమ్ అండి. ఇక ఇండియన్ కమోడ్ అయితే ఇచ్చారనమాట. సో చూసారు కదా, బాత్రూమ్ అయితే చాలా విశాలంగా నీట్గా అయితే ఉంది. వర్క్ అనేది ఇంకా పెండింగ్ ఉంది కాబట్టి మీకైతే కొంచెం నీట్గా అనిపించకపోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి వాష్ ఏరియా వస్తుంది. ఆ పక్కనే మెయిన్ మాస్టర్ బెడ్రూమ్ అయితే వస్తుందండి. సో మీరు కబోర్డ్స్ ఫిట్టింగ్ చేయించుకోవాలి అన్నా కూడా చాలా క్లియర్గా చేయించుకోవచ్చు. ఇక ఎటువంటి మళ్ళీ అరమర్లు పెంచకుండా అలా ఏం లేదు. కాకపోతే మీరు చేయించుకోవాలి అనుకుంటే చేయించుకోవచ్చు. కబోర్డ్స్ అయితే ఇవ్వరండి కబోర్డ్స్తో పాటు అయితే. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందనమాట. సో ఇక్కడ వచ్చేసి వెస్ట్రన్ కమోడ్ అయితే వస్తుంది. ఇక ఇండియన్ కమోడ్ కాదు, వెస్ట్రన్ కమోడ్ అయితే వస్తుంది. ఇంకా ఫిట్ చేయలేదు. సో చూసుకున్నారు కదా, ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్, పిఓపి కూడా మ్యాక్సిమం 90% అయితే పూర్తయిపోయింది. కలర్స్ ఇంకా అవి వర్క్ అయితే జరుగుతున్నాయన్నమాట. సో ఇక్కడ హాల్లోంచి ఇది వచ్చేసి ఒక మాస్టర్ బెడ్రూము, అటు వచ్చేసి ఇంకొక తలుపు ఉంటుందండి. ఆ పక్కనే ఇంకొక బెడ్రూమ్ అయితే ఇచ్చారు. రెండు పక్క పక్కనే బెడ్రూమ్స్ అయితే వచ్చాయి. ఈ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదండి. వెంటిలేషన్కి ఒక విండో అయితే ఇచ్చారు. చుట్టూ కూడా వెంచర్ వాతావరణం కాబట్టి మీకు చాలా అంటే చాలా పీస్ఫుల్ అట్మాస్ఫియర్ అయితే ఉంటుందన్నమాట. చాలా ప్రశాంతంగా ఉండాలి అని అనుకునే వాళ్ళకైతే ఈ ఇల్లు బాగా సెట్ అవుతుందండి. ఏ పొల్యూషను, ఏమి సౌండ్స్ అలాంటివి ఏం లేకుండా హాయిగా ఉండొచ్చు అనమాట. సో హాల్లోంచి పక్క పక్కనే రెండు బెడ్రూమ్స్, ఆ పక్కనే కిచెన్ కూడా ఇచ్చారనమాట. సో చూసారు కదా, కిచెన్ కూడా అరమర్లు అవి బాగా ఇచ్చారు. వెంటిలేషన్కి అక్కడ చిన్నది హోల్ కూడా ఇచ్చారనమాట. సో సింక్ అంతా కూడా పూర్తయిపోయింది. ఇంకా ట్యాప్స్ అలాంటి చిన్న చిన్న వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయండి. మీకు కావాలి అనుకుంటే కింద అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే నెంబర్ పెడితే అందరూ ఊరికూరికే కాల్ చేస్తున్నారనమాట. సో మీకు కావాలన్న వాళ్ళు మాత్రమే, కొంచెం సీరియస్గా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కింద అయితే కామెంట్ పెట్టండి. సో ఇక్కడ హాల్లోంచి చూసుకుంటే ఇక్కడ ఒక విండో ఇచ్చారు. ఇటు సైడు ఇంకొక తలుపు అయితే ఇచ్చారనమాట. సో ఇప్పుడు సంపు అటు సైడు ఇంటి చుట్టూరు అయితే చూద్దామండి.
హర హర శివనే అరు.
సంప్ అయితే ఇచ్చారు ఈ సందులో నుంచి. ఆ పక్కనే ఇంకొక ఇల్లు కూడా ఉంటుంది ఆనుకొని. సో చూసారు కదా, వాటర్ కూడా, వాటర్ ఫుల్ ఫెసిలిటీ. మీకే ఎప్పుడు కావాలన్నా కూడా మోటార్ అయితే వేసుకోవచ్చు అనమాట. సో వాటర్ కూడా నల్ల నీళ్ళు అలా ఏమి కాదండి, ఓన్గా బోర్ అయితే ఉందన్నమాట. సో ఇక ప్లాస్టింగ్ అయితే అయిపోయింది. ఇక లప్పము, కలర్స్, కిటికీలు, తలుపులు ఇలాంటివి అన్నీ వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే ఇవన్నీ కూడా ఒక 15 or 20 డేస్లో మొత్తం పూర్తి చేసి అయితే మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు ఇల్లు అయితే. ఇక పైన కూడా మెట్లు మీదకి ఎక్కి పైకి మిద్ది మీదకి వెళ్ళి అంతా కూడా చూపిస్తాను రండి. సో చూసారు కదా స్టెప్స్, ఈ స్టెప్స్కి కూడా గ్రానైట్ స్టోన్ అయితే వస్తుందన్నమాట.
సో స్టెప్స్ కూడా సైడు పిట్టగోడ అనేది ఇంకా కట్టలేదు, అది కూడా ఒక వర్క్ అయితే పెండింగ్ ఉంది. సో ఇక్కడ మేడ మీదకి చూసుకుంటే ఆ పక్కనే అండి ఇల్లు. ఇవి రెండు ఒకే ఓనర్ కట్టారు కాబట్టి పక్క పక్కనే ప్లాట్లు తీసుకొని అయితే కట్టారనమాట. సో చుట్టూరా మీకు రోడ్లు అయితే చూశారు కదా, పెద్ద పెద్ద రోడ్లు, తార్ రోడ్లు. అక్కడ ఇల్లులు కూడా మీరు చూసుకోవచ్చు, ఎన్ని ఇల్లులు ఉన్నాయి ఏంటి అని అనేది. నేను చెప్పాను కదా, ఒక 6-7 ఇల్లులు అయితే ఉన్నాయండి ఈ వెంచర్లో. ఇంకా కన్స్ట్రక్షన్ అనేది కొన్నిటికి జరుగుతుంది. ఇప్పుడిప్పుడే వస్తున్నారు కాబట్టి మీరు కొనుక్కొని అమ్ముకోవాలన్నా కూడా మంచి లాభం అయితే ఉంటుందన్నమాట ఇలాంటివి కొనుక్కుంటే. ఎందుకంటే ఇంకా పెరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీకైతే మీరు పెట్టిన పెట్టుబడికైతే ఇంకా పెరిగే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది. అంతా కన్స్ట్రక్షన్ పూర్తయితే place value, land value, house value అన్నీ పెరుగుతాయి అన్నమాట. సో చూసారు కదా చుట్టూరా వాతావరణం అయితే ఇది. సో ఇంకా రేట్ విషయానికి వస్తే ఎన్ని లక్షలు ఏంటి అంటే, ఈ ఇల్లు వచ్చేసి ఆ హౌస్ ఓనర్ వచ్చేసి 48 లక్షలు చెప్తున్నారు, ఇండివిజువల్ హౌసు. దీని ప్లాట్ రేటే కనీసం 15 లక్షలు 17 లక్షలకు పైగానే ఉంటుంది ప్లాట్ రేటు. అది తీసేసి మీకు ఇల్లు చూసుకుంటే ఒక 30 లక్షల్లో ఇల్లు అయితే వచ్చేస్తుంది. సో ఇక కూర్చుంటే ఒక 2-3 లక్షలు అయితే తగ్గించవచ్చు అనమాట. 48 చెప్తున్నారు, ఒక 2 లక్షలు 3 లక్షల దాకా తగ్గియొచ్చు అనమాట. 45కి ఆ మధ్యలో అయితే మీకు ఖచ్చితంగా హౌస్ అయితే వస్తుందండి. సో మీకు కావాలి అన్న వాళ్ళైతే కింద కామెంట్ అయితే పెట్టొచ్చు. సేమ్ ఇలా అయితే మీకు హౌస్ అయితే రెడీ చేసి ఇస్తారండి. కలర్స్ కానీ అంత కలర్స్ మీరు ముందే తీసుకొని మాకు ఈ కలర్ కావాలంటే వేపించుకోవచ్చు, లేదంటే సేమ్ అలాగైతే రెడీ చేసి ఇస్తారనమాట. యాజ్ యూజువల్ మొత్తం అదే ఇల్లు అండి, అలాగే ఉంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు కామెంట్ అయితే చేయండి. ఉంటానండి మరి.